హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మామిడికాయ నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అందరూ టెంకతో చేసి చూపిస్తారు కదా, నేను టెంక లేకుండా వక్క పచ్చడి చేసి చూపించబోతున్నాను పర్ఫెక్ట్ కొలతలతో. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మామిడికాయ వక్క పచ్చడి. ఎప్పుడైనా పచ్చడికి పుల్లటి కాయలే తీసుకోవాలండి. కొంచెం పకానికి వచ్చినా కూడా ఆ కాయ వేయకూడదు, లేదంటే మొత్తం పచ్చడి అంతా పాడైపోతుంది. ముందుగా కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి అందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసి బాగా వేయించుకోవాలి. మన ఛానల్లో క్యారెట్తో నిలువ పచ్చడి, క్యాలీఫ్లవర్ నిలువ పచ్చడి, ఇలా చాలా రకాల పచ్చళ్ళు రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ చెక్అవుట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి, ఆవాలు ఇలా వేయించుకోవాలి, మరీ మార్చకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి, లోపల బాగా వేగేంత వరకు. అలాగే అవి పక్కన పెట్టేసుకొని జీలకర్ర మెంతులు కూడా వేయించుకోవాలండి. ముందుగా కడాయిలోకి మెంతులు వేయాలి, తర్వాత జీలకర్ర యాడ్ చేయాలి. మెంతులు కాస్త వేగిన తర్వాతనే జీలకర్ర యాడ్ చేసి వేయించుకోవాలి. చూడండి, మెంతులు ఇలా ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఆవాలు, మనం ముందుగా వేయించుకున్న ఆవాలని మిక్సీ పట్టి పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఆవపొడి ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ బౌల్లోకి జీలకర్ర మెంతులు, మనం ముందుగా వేయించుకున్న జీలకర్ర మెంతులు కూడా వేసి బాగా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక కప్పులోకి, బౌల్లోకి. చూడండి, ఇలా ఆవపొడి ఫస్ట్ జీలకర్ర మెంతుల పొడి, ఆవపొడి ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అందులోకి వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కూడా అవసరం లేదు, కచ్చపచ్చగా ఉన్నా సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మామిడికాయల్ని చక్కగా నీళ్ళల్లో ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలండి. వాటర్లో నానబెట్టుకున్న తర్వాత కడిగేసి ఇలా తడి లేకుండా తుడుచుకొని చక్కగా వీటిని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పాకానికి వచ్చినా కూడా మనం ఆ కాయ అస్సలు తీసుకోకూడదండి, పచ్చడి పాడైపోతుంది. నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు ఇలా కొలుచుకోవాలి. మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఒక బౌల్ తీసుకొని మనం ఒక బౌల్తో కొలుచుకోవాలి. కొలత ప్రకారంగా చూపిస్తున్నాను నేను. చూడండి, ఒక కప్పు నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు నాకు కప్పున్నర అయ్యాయి. ఇంత తక్కువ క్వాంటిటీ చేస్తారు అని అనుకోకండి, నేను వీడియో కోసం మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను ఎక్కువ క్వాంటిటీ కూడా చేయను. ఎవరు ఎంత క్వాంటిటీ అవసరమో అంత చేసుకోవచ్చు. నేను చెప్పే కొలతలతో మాత్రం కప్పున్నర అయ్యాయండి నేను తీసుకున్న మామిడికాయ ముక్కలకి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక కప్పుకి పావు కప్పు కారపొడి తీసుకోవాలి. 4 కప్పులకి ఒక కప్పు కారం తీసుకోవాలన్నమాట. 4 4:1 అన్నమాట. 4 కప్పుల మామిడికాయ ముక్కలు అయ్యాయి అనుకోండి, ఒక కప్పు కారం తీసుకోవాలి. నేను ఇప్పుడు కప్పున్నర మామిడికాయ ముక్కలకి పావు కప్పుకి కాస్త ఎక్కువగా తీసుకున్నాను కారం పొడి. తర్వాత ఉప్పు పావు కప్పు తీసుకోవాలి. కాస్త తక్కువ తీసుకున్నా పర్లేదు. పుల్లటి మామిడికాయలు అయితే పావు కప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మామిడికాయలు పులుపు కాస్త తక్కువగా ఉన్నట్టయితే పావు కప్పుకి కాస్త తక్కువగా తీసుకోండి. తర్వాత నూనె కూడా ఇలా కరెక్ట్ కొలతలతో కొలుచుకొని పోసుకోవాలండి. నూనె హాఫ్ కప్ తీసుకుంటున్నాను, పావు కప్పుకి కాస్త ఎక్కువ. కారపొడి మనం ఎంత తీసుకుంటామో నూనె కూడా అంతే, హాఫ్ కప్కి ఎక్కువ. చూడండి, ఇలా వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని హాఫ్ కప్కి పావు కప్పుకి కొద్దిగా ఎక్కువ నూనె వేసుకోవాలండి. హాఫ్ కప్ తీసుకున్నా పర్వాలేదు. నూనె బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. పూర్తిగా బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఆవాలు జీలకర్ర మనం వేసేసుకోవాలి. ఎందుకంటే అవి మాడిపోతాయి. నిల్వ పచ్చళ్ళు కదా మనం చేసేది. నూనె కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కాస్త చిటుపట్లాడిన తర్వాత, నూనె కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత, కాస్త చల్లారి గోరువెచ్చగా అయిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుతూ అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే అండి ఇదంతా ప్రాసెస్. వెల్లుల్లి కాస్త నూనెలో కలిసిపోయి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలండి కారం పొడి కూడా. ఎందుకంటే అందరు కారపొడి ఉప్పు మనం ముందుగా కొలిచి పెట్టుకున్నాం కదా, హాఫ్ కప్కి పావు కప్పుకి ఎక్కువ కారం పొడి, పావు కప్పు ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ఆవపొడి, 2 టేబుల్ స్పూన్ల ఆవపొడి, 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1.5 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా నూనెలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఎందుకంటే కొంతమంది కారం పొడి, ఆవపొడి ఇవన్నీ కూడా మన మామిడికాయ ముక్కలకి పట్టిస్తారు. అలా పట్టించడం వల్ల కారం అనేది ఉడికినట్టుగా అవ్వదు. ఇలా నూనెలో వేసుకోవడం వల్ల కారం కాస్త ఉడికినట్టుగా అయిపోయి మనకి అసిడిటీ కానీ స్టమక్ పెయిన్ కానీ రాకుండా ఉంటుంది. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నూనెలో కలిపిన తర్వాత ఇప్పుడు మనం అంతా వేసుకున్న తర్వాత నూనె సరిపోనట్టుగా అనిపిస్తే మరి యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కానీ నూనె కానీ మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చండి. కారం పొడి మాత్రం యాడ్ చేయలేము. తక్కువగా అనిపిస్తే ఉప్పు కానీ నూనె కానీ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కారపొడి మాత్రం యాడ్ చేయలేమండి, కరెక్ట్గా కొలతలతోనే వేసుకోవాలి మనము. మరి కాస్త నూనె యాడ్ చేసి నేను మళ్ళీ కలుపుకున్నాను. ఇప్పుడు అందులోకి మామిడికాయ ముక్కలు వేసేసి, మనం ముందుగా కొలుచుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలకి పట్టుకునేలాగా అంతా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు మనకి చూస్తే ఇలా ఆయిల్ తక్కువగా అని అనిపిస్తుంది, కానీ 2 రోజుల్లో పచ్చడి కాస్త మాగిన తర్వాత ముక్కలన్నీ ఊరిపోతాయి కదా, అప్పుడు మనకి ఆయిల్ పైకి తేలిపోతుంది. Thank you.